పరిశుద్ధమైన సమయంలో మనం అందరము కళ్ళు మూసుకుని శిరములు వంచి ఈ పరిశుద్ధమైన దీపబలి పూజలో పాల్గొంటూ ఉండగా దేవుని వాక్యాన్ని మనం అందరము ఆలకించుదాం. రెండు చేతులు కూడా పరలోకనాథుని వైపు ఉంచుతూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రేమగల ప్రభువా, సర్వమును సృష్టించి పరిపాలిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి దేవా, గడిచిన కాలమంతా మమ్మలను, మా సంఘాన్ని, పేర్లపాడు సంఘాన్ని కాచి కాపాడినందుకు మీకు వేలాది కృతజ్ఞత స్తుతి స్తోత్రములు తండ్రి. దేవానికి స్తోత్రం, దేవానికి ఆరాధన, నీకే ఘనత, మహిమయు కీర్తియు ప్రభువా. మా పేర్లపాడు సంఘాన్ని, మా కుటుంబములను, మా బిడ్డలను నిండుగా మెండుగా దీవించండి తండ్రి. మరి ముఖ్యముగా మరి రేపటి రోజు నుంచి మరలా నూతన విద్యా సంవత్సరంలోనికి అడుగు పెట్టబోచున్న మా యొక్క చిన్నారి బిడ్డలను, మా యొక్క యువతి యువకులను మీకు సమర్పిస్తున్నాము. మీ పరిశుద్ధాత్మ అభిషేకముతో, మీ పరిశుద్ధాత్మ కృప అనుగ్రహముతో బిడ్డలందరినీ దీవించండి. ఈ పండుగ రోజున ప్రేమగల ప్రభువా, మా యొక్క కుటుంబాలను, ప్రతి రైతును మీకు సమర్పిస్తూ ఉన్నాము. ఈ తొలకరి వర్షము ద్వారా మరి మరలా మా యొక్క పనులను, మరి పంట పొలాలను మీకు సమర్పిస్తూ ఉండగా మీరు వారిని సమృద్ధిగా ఆశీర్వదించండి. ఉద్యోగం చేయబోతున్న మరి బిడ్డలను, ఉద్యోగం చేస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించండి. మా పని పాటలు మీరు తోడుగా ఉండండి తండ్రి. ఈ ప్రత్యేకమైన మహోత్సవం రోజున మమ్మల్ని అందరినీ కూడా ఐక్యపరుస్తూ మీ ఘనమైన నామములో మీ పరిశుద్ధాత్మ అభిషేకము ద్వారా మమ్మల్ని అందరినీ దీవిస్తూ ఈ పరిశుద్ధ దీవెన పూజకు ఐక్యపరిచినందుకు మీకు వందనములు, స్తుతి స్తోత్రములు తండ్రి. మాపై మీ యొక్క దివ్య అనుగ్రహములను కుమ్మరించి ఈ రోజు మేమందరము కూడా మీ వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండగా మీ యొక్క వాక్యాన్ని మేమందరము కూడా మరి ధ్యానిస్తూ మాపై మీ యొక్క అనుగ్రహ ఫలమును నిండుగా మెండుగా కుమ్మరించి మీ వాక్యానుసారముగా జీవించే శక్తిని, అనుగ్రహమును మా మీద నిండుగా మెండుగా కుమ్మరింపమని ఈ మనవులను మా నాథుడైన యేసు క్రీస్తు దివ్య నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. అందరము రెండు చేతులు పైకి ఉంచుతూ దేవాదేవుని స్తుతించుదాం. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord. అందరికీ గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించుదాం.
క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, మరి ఈ రోజు మనమందరము కూడా మరియ తల్లి నిత్య సహాయ మాత పండుగను మనమందరం జరుపుకుంటున్నాం. అవునా కదా? ఏం పండుగ ఈరోజు? మరియ తల్లి నిత్య సహాయ మాత. మొట్టమొదటిగా మీ అందరికీ ఒక చిన్న ప్రశ్న, మీకెవరైనా సహాయం చేస్తే మనం వాళ్ళకి ఏం చెబుతాం? వందనాలు చెబుతాం. ఇంకా మీకు ఎవరైనా సహాయం చేస్తే వాళ్ళకి ఏం చెబుతాం? చదువు వచ్చిన వాళ్ళకి బాగా ఏం చెబుతారు? వెరీ గుడ్, బాగా చెప్పారు. ఏమని చెబుతారు? Thanks. చదువు రాని వాళ్ళేమి వందనాలండి, మీకు కృతజ్ఞతలండి. కొంతమంది ఏమి thanks అని. మరి మనమందరం మనకొచ్చిన భాషలో మనమందరము కూడా మరి ఎదుటి వ్యక్తి మనకు సహాయము చేసినప్పుడు మనమందరం కూడా thanks అని మరి చెబుతూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డ, మన కళ్ళకు ఎదురుగా కనపడే మన ఇరుగు పొరుగు వారికి మనమందరము కూడా మరి మేలును పొందుకున్నప్పుడు thanks అని మనమందరము కూడా చెబుతాం. సాక్షాత్తు యేసు క్రీస్తు ప్రభుని తల్లి ఎవరు? మరియ మాత. మనందరి జీవితంలో ఉపకారాన్ని చేయడానికి, మనందరి జీవితంలో నిత్యము కూడా సహాయాన్ని చేయడానికి, మనందరి జీవితంలో ఇప్పుడు ఎప్పుడైనా సరే రక్షణ చరిత్రలో మనందరికీ సహాయము చేసిన తల్లి, సహాయము చేస్తున్న తల్లి, సహాయము చేయబోతున్న తల్లి మన అమ్మ మరియ మాత. గట్టిగా చెప్పకూడదు. నీతో పని ఉన్నప్పుడు, మనిషితో అవసరం ఉన్నప్పుడు మనం కాసేపే thanks చూద్దాం. ఏదైనా తేడా వస్తే ఏమైంది? ఏమైంది? నీ బోడి thanks ఎవరికి కావాలి? చూసుకోమా నీ పని ఎలా ఉందో అని మనం అందరం కూడా మన యొక్క భాషలో తేడా వస్తే మనం మాట్లాడతాం. కానీ ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు దేవుని ముందు ఒకవేళ పాపము చేసినా, నువ్వు దేవుని ముందు ఒకవేళ దోషిగా ఉన్నా, నువ్వు దేవుని ముందు ఒకవేళ సైతాను వలములో పడి తప్పు చేసినా, మరలా యేసయ్యా నిన్ను అర్థము చేసుకుని, మరలా యేసయ్యా నీ నిన్ను నీవు మంచి బిడ్డగా మారడానికి నీకు ప్రయత్నం ఇస్తూ నీవు మరలా దేవునికి ప్రియమైన బిడ్డగా మారేంత వరకు దేవుడు నిన్ను విడిచిపెట్టరు. అవునా కదా? దేవుడు నిన్ను విడిచిపెట్టరు. నువ్వు మంచి బిడ్డగా మారేంత వరకు దేవుడు నిన్ను విడిచిపెట్టరు. కానీ మనుషులు ఎలాంటి వాళ్ళు? నీతో అవసరమైనప్పుడు బాగానే ఉంటుంది, thanks, నువ్వు అది, నువ్వు ఇది అని అన్ని కూడా చెబుతారు. కానీ నీతో ఏది పని లేనప్పుడు ఆ చేసేవలే, నీదే ఉందిలే, నీ సహాయం వరకు కావాలి, నీకంటే నేను రెట్టింపు విధంగా చేస్తాను కదా అంటారు. కానీ ప్రియమైన దేవుని బిడ్డ, మనము ఎలా ఉన్నా, పాపములో ఉన్నా, పుణ్యములో ఉన్నా, ఒకవేళ నిజముగా తప్పుడు జీవితంలో జీవిస్తూ ఉన్నా, దేవుడు మరలా మనందరినీ సరిదిద్ది, దేవుడు మరలా మనందరినీ కూడా సక్రమైన మార్గంలో ఉంచి ఆ తల్లి ద్వారా మనందరి జీవితంలో సహాయాన్ని అందిస్తూ ఉన్నారు. అంటే మనము తప్పు చేసినా మరి దేవుడు మనల్ని అర్థం చేసుకుంటారు. అలానే తప్పు చేస్తూ ఉంటే అది కూడా పొరపాటు. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నారు, దేవుడు మనల్ని క్షమిస్తున్నారు, నేను తప్పు చేసినా పర్వాలేదంటే అది ఘోరమైన తప్పు. ఒకవేళ నువ్వు తప్పు చేసినా దేవుడు నిన్ను క్షమించి మరలా నీకు మారు మనసు హృదయ పరివర్తన కల్పించి నీ జీవితంలో ఆ తల్లి ద్వారా సహాయాన్ని దేవుడు అందిస్తున్నారు. ఎందుకు చెప్పబడుతూ దేవుడు స్తుతిద్దాం. అందుకే ఆమె నిత్య సహాయ మాత. నువ్వు పడిపోతుంటే ఆ తల్లి నిన్ను పట్టుకుని పైకి లేపుతుంది. నీవు ఆర్థిక ఇబ్బందులతో, సైతాను వలయములో, చెడు శోధనలో, పాపములో నువ్వు కృంగి నశించిపోతున్న సమయంలో ఆ తల్లి నువ్వు పాపములో పడిపోకుండా, నీవు చెడు మార్గంలో పడిపోకుండా ఆ తల్లి మరలా నువ్వు ఒకవేళ పడిపోయినా సరే ఆ తల్లి మరలా నిన్ను పైకి లేపుతుంది. ఎందుకంటే ఆ తల్లి సహాయం చేసే తల్లి. గుర్తుంచుకో ప్రియమైన దేవుని బిడ్డ. Praise the Lord, praise the Lord, praise the Lord. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, యేసువా వందనం, యేసువా స్తోత్రం, ఆత్మదేవ వందనం, ఆత్మదేవ స్తోత్రం, త్రియేక దేవ వందనం, త్రియేక దేవ స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించుదాం.
మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి మీ ముందు ఒక చిన్న సాక్ష్యాన్ని ఈరోజు నేను ఉంచాలని కోరుకుంటున్నాను. మరి ఆ తల్లి సన్నిధిలో మరి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప భాగ్యం, మరి దేవుడు ఇచ్చిన గొప్ప భాగ్యం సాగరమాత పుణ్యక్షేత్రంలో మరి రెండున్నర సంవత్సరాలు పనిచేసే గొప్ప భాగ్యాన్ని మరి దేవుడు నాకు ఇచ్చి ఉన్నారు. మరి దేవునికి వందనములు తెలుపుకుంటున్నా. మరి గురుజాల అనే ఒక ప్రాంతం ఉంది, మీకు తెలుసా? గురుజాల అనే ఒక మండలం. మరి అక్కడ దైద అనే ఒక గ్రామం ఉంది. ఈ దైద అనే గ్రామం నుండి పుణ్యక్షేత్రానికి మరి వాళ్ళు మనలాగా కథోలికులు కాదు. అక్కడికి వచ్చేవాళ్ళు చాలా మంది హిందువులు, ముస్లింలు, మరి క్రైస్తవేతరులు, వేరే శాఖల వారు ఎంతమంది వస్తూ ఉంటారు. అలా ఒక హైందవ సహోదరి అనేక రకమైన సైతాను బంధములతో, అనేక రకమైన సైతాను మరి ఆ యొక్క శోధనతో నిండి ఉండి మతి స్థిమితము సరిగ్గా లేకుండా మరి ఆ భార్య ఆమె ఎంతగానో బాధపడుతుంది. పాప ఇద్దరు చిన్న బిడ్డలు వాళ్ళు అక్కడికి తీసుకుని వచ్చారు. అసలు గట్టి గట్టిగా అరుస్తూ ఉంది, నా నుంచి వెళ్ళిపోండి, నా నుంచి వెళ్ళిపోండి అని ఏదేదో మాట్లాడుతూ గట్టిగా ఆ సైతాను బంధములతో ఉండిపోయారు. అక్కడ కేరళ సిస్టర్లు ఉన్నారు, ఆ మందిరంలో నేను ఉన్నాను. అప్పుడే కొత్తగా గురువయ్యాను. వాళ్ళు చెప్పారు, అమ్మా ఇదిగో మీరు యొక్క తల్లి సన్నిధికి వచ్చి ఉన్నారు, ఇది అద్భుతాల నిలయం, దైవ అనుగ్రహ నిలయం. ఆ కుటుంబ సభ్యులు చెప్పాను, ఈమెను అందరం ప్రార్థన చేశాం, సిస్టర్స్ మేమందరం ప్రార్థన చేసి ఆ మందిరం చుట్టూను మరి మోకాల మీద నడిపించండి, మరి ఆ ప్రధాన దేవాలయం చుట్టూ మరి ఆమెను నడిపించండి అని చెప్పాం. ఇసుకలో మోకాల మీద మరి ఆమె నడిచారు, మరి ఆలయంలో మరి దేవాలయం చుట్టూ నడిచారు, ప్రార్థన చేసుకున్నారు. ఏమి పెద్ద పెద్ద ప్రార్థన చేయాల, చిన్న ప్రార్థన చేసి విశ్వాసంతో మీరు ప్రార్థన చేయండి అని చెప్పారు. వారన్నీ చేశారు. ప్రియమైన సహోదరి సహోదరా, మరలా సరిగ్గా నాలుగు వారాల తర్వాత, ఒక నెల రోజుల తర్వాత ఆమె బస్సులో వచ్చి తన బిడ్డలతో భార్యాభర్తలు ఇద్దరు కూడా వచ్చి ప్రధాన దేవాలయంలో వాళ్ళందరూ కూడా సాక్ష్యాన్ని పలుకుతూ ఉన్నారు. ఆమె ఎంత గొప్ప సాక్ష్యం తెలియజేస్తుందంటే, ఇదిగో నేను ఒక హైందవ సహోదరిని, నాకు మా ఊరిలో అదిగో మేరీ మాత దగ్గరికి వెళ్ళండి, ఇదిగో ఆ మేరీ మాత దగ్గరికి వెళ్తే చాలు, ఆ తల్లి మిమ్మల్ని పట్టుకుంటుంది, మీకు ఖచ్చితంగా స్వస్థత జరుగుతుంది, ఆ సైతాను బంధాలు వెళ్ళిపోతాయని మేము వచ్చాము, ప్రార్థన చేసుకున్నాం, ఈ దేవాలయానికి వచ్చాము, ఈ సన్నిధికి వచ్చాం, అడుగు పెట్టాం, ఇంటికి వెళ్ళాం. నాకు తెలియకుండానే నాలో ఉన్న బంధాలు మొత్తం వెళ్ళిపోయాయి. ఈ రోజు నేను మీ ముందు నిల్చొని కుటుంబ సమేతముగా సాక్ష్యం పలుకుతున్నానని ఆ యొక్క సహోదరి తెలియజేస్తున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ఆ దేవునికి తెలియజేస్తున్నాం. ఇలాంటి సాక్ష్యాలు ఎన్నో ఉంటాయి. మరి ఇటువంటి గొప్ప సాక్ష్యాలు మన జీవితంలో కూడా ఉన్నాయి. ఉన్నాయా లేవా? ఆ తల్లి మీకు సహాయం చేసిందా చేయలేదా? మీరే చెప్పాలి. చేసిందా చేయలేదా? గట్టిగా చెప్పకూడదు, గట్టిగా. కాబట్టి ఆ తల్లి సహాయాన్ని మనం విడిచిపెట్టకూడదు. చూడండి, మనం అనేక సార్లు చూస్తుంటాం నిత్య సహాయ మాత ఆ చిత్రపటంలో చూస్తున్నాం. మరియ తల్లి యేసు క్రీస్తు ప్రభుని ఎత్తుకుంటుంది, అవునా కదా? మరియ తల్లి యేసయ్యను ఎత్తుకొని ఉంటుంది. ఇదిగో ఆనాడు యేసయ్యను ఎత్తుకున్న తల్లి ఈరోజు నిన్ను నన్ను మనందరినీ కూడా ఆ తల్లి ఎత్తుకుని పట్టుకుంటుంది. తన బిడ్డలమైన మనందరినీ కూడా ఆ తల్లి చెయ్యి విడువదు. అనునిత్యము కూడా ఆ తల్లి మనందరినీ కూడా ఎత్తి పట్టుకుని తన యొక్క ఆలనలో, పాలనలో, తన రక్షణలో, సంరక్షణలో ఆ తల్లి మనకు ఎల్లప్పుడూ కూడా దోహదపడుతుంది. చాలాసార్లు మనమే ఆ తల్లి నుండి దూరంగా వెళ్ళిపోతాం. చాలాసార్లు మనమే దేవుని దూరంగా వెళ్ళి చెడు క్రియలు మోసపూరితమైన చేస్తూ ఉంటాం. ఐక్యమత్యం ఉండదు, ప్రేమ ఉండదు. ఎప్పుడు కూడా హృదయంలో పగ, క్రోధము, ద్వేషము, అసూయ తాండవిస్తూనే ఉంటుంది. లేదు, నువ్వు ఎవరు నమ్ముకున్నావు? యేసయ్యను నమ్ముకున్నావు. నువ్వు ఎవరి ప్రార్థన కోరుకుంటున్నావు? మరియ తల్లి విజ్ఞాపన ప్రార్థన సహాయాన్ని కోరుకుంటున్నావు. అప్పుడు నీ సంఘంలో క్రోధం ఉంటుందా? పగ ఉంటుందా? ద్వేషం ఉంటుందా? ఉండదు. నీ సంఘంలో, నీ కుటుంబంలో ఏమి కావాలి? ప్రేమ కావాలి, సోదర భావం కావాలి, ఐక్యమత్యము కావాలి, సౌభ్రాతత్వం కావాలి. అన్నీ కూడా మరి మనకు కావాలి దైవరాజ్యము ద్వారా. చూడండి, యేసయ్య తన అద్భుతాన్ని ఎక్కడ చేశాడు? మొట్టమొదటిగా చెప్పాలి. ఎక్కడ? కానాపల్లి విందులో యేసయ్య తన మొట్టమొదటి అద్భుతాన్ని చేశారు. అంటే యేసు క్రీస్తు ప్రభు తన మొట్టమొదటి అద్భుతాన్ని ఒక కుటుంబంలో చేశారు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించుదాం. ఒక ఒక కుటుంబంలో అనగా ఆయన చెప్పినట్లు చేయు. మరియ తల్లి మధ్యస్థ, మరియ తల్లి విజ్ఞాపన ప్రార్థనా సహాయం ద్వారా ఆ వివాహములో ఉన్న లోటును, ఆ వివాహములో ఉన్న కొరతను ఆ తల్లి తీసివేశారు. అందుకే ప్రభు అమ్మ యొక్క విజ్ఞాపన ప్రార్థనా సహాయం ద్వారా ఆ కుటుంబంలో ఉన్న లోటును, కొరతను తీసివేసి ఆ వివాహానికి, ఆ కుటుంబానికి పరిపూర్ణతను దేవుడు వసగి ఉన్నారు. ఈరోజు నీ కుటుంబంలో ఉన్న లోటుపాటులను, ఈరోజు నీ కుటుంబంలో ఉన్న మరి ఎటువంటి లోటుపాటులు నీకు తెలుసు, నీకు తెలుసు. ఈరోజు నీ కుటుంబంలో ఏది లోటు ఉంది, ఏది కొరత ఉంది, ఈరోజు ఆ తల్లికి విన్నవించు. నీ కుటుంబంలో నువ్వు కోల్పోయిన ప్రేమ, ఐక్యమత్యము, సోదరభావం, సౌభ్రాతత్వము, వాటి కొరకు ఈరోజు ప్రార్థన చేయి. ఆ తల్లి నీ కుటుంబానికి పరిపూర్ణతను, సంతోషాన్ని ఇస్తుంది. చిట్ట చివరిగా చిట్ట చివరిగా ఆ తల్లి ప్రార్థన చేస్తూ ఉంది. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము. ఇదిగో చెల్లా చెదరైపోయిన శిష్యులందరినీ కూడా మరలా ఆ తల్లి పైన మేడగదిలో ఐక్యపరిచింది. యేసు ప్రభు మరి గెత్సెమనే తోటలో మరి ప్రధాన యాజకులు, మరి ధర్మశాస్త్ర బోధకులు, ఈ పరిసయ్యులందరూ వచ్చి, పండ్రోజులందరూ వచ్చి పట్టుకున్న తర్వాత శిష్యులందరూ కూడా ఎవరింటికి వాళ్ళు పారైపోయారు. మరలా పారిపోయిన శిష్యులను, చెల్లా చెదిరిపోయిన శిష్యులందరినీ కూడా పైన మేడగదిలో ఐక్యపరిచి తొలి శ్రీసభ నిర్మాణానికి పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవడానికి ఆ తల్లి దోహదపడింది. ఈరోజు నీ కుటుంబ దాంపత్య జీవితంలో, ఈరోజు మీ బిడ్డల జీవితంలో చెల్లా చెదరైపోయిన ప్రేమ ఆప్యాయతలు, ఈరోజు నీ కుటుంబ దాంపత్య జీవితంలో చెల్లా చెదరైపోయిన ఆ ప్రేమ, అనురాగం, ఆప్యాయతలను ఆ తల్లికి ఈరోజు ప్రార్థన చేయి. ఖచ్చితంగా ఆ తల్లి భార్యాభర్తలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అక్కా చెల్లెలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నీ బంధాలను నువ్వు కోల్పోయిన వాటిని అన్నింటినీ కూడా ఆ తల్లి మరలా ఐక్యపరుస్తూ ఉంది.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్క విషయం గుర్తుంచుకోండి. ఎప్పుడు నేను అందరికీ తెలియజేస్తూ ఉంటా, కొన్ని సంవత్సరాల క్రితం మన దగ్గర డబ్బులు లేవు, కానీ నిండుగా మెండుగా ప్రేమలు ఉన్నాయి. కానీ ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజుల్లో మన దగ్గర డబ్బులు ఉన్నాయి, దానికి తోడు జబ్బులు ఉన్నాయి, కానీ ప్రేమలు కరువైపోయాయి. ఆ రోజుల్లోనేవి మన దగ్గర డబ్బులు లేవు, కానీ ప్రేమ నిండుగా నిండుగా కొరత లేకుండా ప్రేమలు ఉన్నాయి. ఈ రోజుల్లోనేవి మన దగ్గర డబ్బులు బాగున్నాయి, ప్రేమలు కరువైపోయాయి, స్వార్థం పెరిగిపోయింది. దానికి తోడు ఏమొచ్చింది? వింత వ్యాధులు, వ్యాధి బాధలతో మనిషి రోజు బాధపడుతూ ఉన్నాడు. చూడండి, ఆ తల్లి చెబుతున్న సందేశం ఒకటే. లూర్దు మాత దర్శనం కావచ్చు, ఫాతిమా మాత దర్శనం కావచ్చు, ఇంకెన్ని వెలానీ మాత దర్శనం కావచ్చు, ఎన్ని దర్శనాలు ఇచ్చినా ఆ తల్లి చెబుతున్న మాట ఒకటి, పాపాత్ముల హృదయ పరివర్తనము, మారు మనస్సు కలిగి జీవించడం. కాబట్టి ఈరోజు మన పేర్లపాడు సంఘం ఎంతగానో ఆశీర్వదింపబడింది. మరి మన గురువు ద్వారా, విచారణ గురువు ద్వారా, మరి పోయిన గురువు ద్వారా, మరి యొక్క దేవాలయం కానీ, మరి ఇప్పుడున్న విచారణ గురువు ద్వారా, మరి ఈ యొక్క దేవాలయము ప్రజలు కూడా కానీ, మరి ఇంతకంటే ముఖ్యముగా మీరందరూ కూడా ఆధ్యాత్మికముగా చూడండి ఎంత చక్కగా ఈరోజు మీరు యొక్క తేరు ప్రదక్షిణలో పాల్గొని అమ్మ ఎడల అచంచలమైన భక్తి భావాన్ని కనపరిచి ఉన్నారు. ఖచ్చితంగా ఆ తల్లి విజ్ఞాపన ప్రార్థనా సహాయం ద్వారా దేవుడు మీ కుటుంబాలను, మన సంఘాన్ని నిండుగా మెండుగా దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. ఆమేన్.